Hello all, welcome to V YouTube channel. ఈరోజు మన టాపిక్ థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ రాకుండా మనల్ని మనం కాపాడుకునే మార్గాల గురించి. ఇది మీకు బాగా అర్థం అవ్వడానికి నేను ఒక కథ చెప్తాను. రాఘవి ఒక ముప్పై రెండేళ్ల స్త్రీ. రోజు ఇంటి పని, వంట పని అన్నీ తానే చేసుకునేది. టైంకి హస్బెండ్కి అన్నీ సమకూర్చేది. పిల్లల చదువులు అన్నీ తానే చూసుకునేది. కొద్ది రోజులుగా తనకు నీరసంగా ఉండడం, జుట్టు రాలిపోవడం, ఊరికే డల్ అయిపోవడం, ఇలా చాలా మార్పులు తనలో గమనిస్తుంది. ఊరికే ఇరిటేట్ అవ్వడం, చిరాకు, కోపం తెచ్చుకోవడం లాంటి విషయాలను భర్త కూడా గమనించాడు. సరే, ఒకసారి డాక్టర్కి చూపిద్దాం అని డాక్టర్ని కన్సల్ట్ అయ్యారు. డాక్టర్ కొన్ని టెస్టులు చేయించుకోమన్నారు. ఆ టెస్ట్ రిపోర్ట్స్ తీసుకుని మళ్ళీ డాక్టర్ దగ్గరికి వచ్చారు. డాక్టర్ కన్సల్టేషన్ కోసం వెయిట్ చేస్తుండగా నెక్స్ట్ రోలో రాఘవికి వాళ్ళ నైబర్ మమత కనిపించింది. మమతతో పాటు తన కూతురు కూడా ఉంది. వారి చేతిలో కూడా టెస్ట్ రిపోర్ట్స్ ఉన్నాయి. రాఘవి మమతను ఏంటి ప్రాబ్లం అని అడిగింది. మమత కొన్ని సిమ్టమ్స్ చెప్పింది. ఇలా వీరు గంట సేపు మాట్లాడుకున్నారు. ఆ గంటలో ఈ హెల్త్ ఇష్యూ గురించి, తెలిసిన వారికి వచ్చిన హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకున్నారు. ఇక వారి టర్న్ వచ్చింది. డాక్టర్ దగ్గరికి వెళ్ళి బయటికి వచ్చాక తెలిసింది ఏమిటంటే రాఘవికి థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అయ్యింది. మమత కూతురుకు కూడా థైరాయిడ్ డయాగ్నోజ్ అయ్యింది. రోజు హెల్దీ ఫుడ్డేగా తింటున్నాము కదా, ఎందుకు ఇలా జరిగింది అని తమను తామే క్వశ్చన్ చేసుకోవడం మొదలుపెట్టారు. ఇలాంటి విషయం మీకు కానీ మీకు తెలిసిన వారికి కానీ జరిగుంటుంది కదా. థైరాయిడ్ ఇది బాగా తెలిసిన పదమే. Types of thyroid, symptoms of thyroid ఇవన్నీ గూగుల్ చేసే దొరికేస్తాయి. కానీ థైరాయిడ్ రావడానికి కారణాలు దొరకడం కష్టం. ఇప్పుడు మీకొక షాకింగ్ ఫ్యాక్ట్ చెప్పబోతున్నాను. ఫుల్ కాన్సన్ట్రేషన్తో వినండి. వినే ముందు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ కొట్టడం మర్చిపోకండి.
Human body human body ఒక వండర్‌ల్యాండ్. బాడీ లోపల ఒక ఆర్గాన్ ఇంకొక ఆర్గాన్‌తో కోఆర్డినేట్ చేసుకుంటాయి. ఈ కోఆర్డినేషన్ ఎలా చేసుకుంటాయి అంటే హార్మోన్స్ ద్వారా. హార్మోన్ రిలీజ్ అయిన ప్లేస్ నుంచి ఏ ఆర్గాన్‌కి రీచ్ అవ్వాలో ఆ ఆర్గాన్‌లోకి రిసీవింగ్ సైడ్‌కి రీచ్ అవుతుంది. ఎలా అంటే సెల్ ఫోన్ నుంచి టవర్‌కి, అక్కడి నుంచి శాటిలైట్‌కి, తర్వాత రిసీవ్ అవ్వవలసిన మొబైల్‌కి ఎలా అయితే కాల్స్ వెళ్తున్నాయో సేమ్ అలాగే. కానీ ఇది ఎయిర్‌లో ట్రావెల్ అవుతాయి. కానీ హార్మోన్స్ అనేవి మన బ్లడ్ స్ట్రీమ్‌లో ట్రావెల్ అవుతాయి. రీచ్ అవ్వవలసిన ప్లేస్‌కి రీచ్ అవుతాయి. రీచ్ అయ్యాక స్టిమ్యులేట్ చేస్తాయి. అక్కడ జరగవలసిన పని అప్పుడు మొదలవుతుంది. ఇదంతా ఒక ప్రాసెస్ మన బాడీలో జరుగుతుంది. థైరాయిడ్ గ్లాండ్ కూడా హార్మోన్స్‌ని రిలీజ్ చేస్తుంది. ఈ హార్మోన్స్ ప్రాపర్‌గా వర్క్ చేయాలి అంటే మన బాడీ నార్మల్ కండిషన్‌లో ఉండాలి. నార్మల్ కండిషన్‌లోనా? నార్మల్‌గానే ఉన్నాం కదా అంటారా? సరే, మరి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం మీ మనసులో ఆలోచించండి. మీరు ఎప్పుడైనా బాగా బాధపడ్డారా? మీలో ఎప్పుడైనా నెగెటివ్ ఎమోషన్స్ ఫీల్ అయ్యారా? మీరు ఎప్పుడైనా బాగా అవమానపడ్డారా? మీరు ఎప్పుడైనా బాధింపబడ్డారా? మీరు బాధితులుగా మిగిలిపోయారా? సమాధానం మీ మనసుకి బాగా తెలుసు. చిన్ననాటి నుండి బాధ, అవమానం, బాధింపబడడం అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో జరుగుతూనే ఉంటాయి. ఎవ్వరూ అతీతులు కాదు. ఓవర్ స్ట్రెస్ కండిషన్‌లో ప్రతిరోజు మనం ఉద్యోగాలు చేస్తూనే ఉన్నాం. అవునా కాదా? ఈ పైన చెప్పినవన్నీ ఎమోషన్స్. ఈ ఎమోషన్స్ మన శరీరంలో రిపీట్‌గా రిలీజ్ అవుతున్నాయి. మనం బాధపడ్డ ప్రతిసారి, అవమానపడ్డ ప్రతిసారి, ఫీల్ అయిన ప్రతిసారి, స్ట్రెస్ ఫీల్ అయిన ప్రతిసారి ఈ ఎమోషన్స్ మన బాడీలో మళ్ళీ మళ్ళీ రిలీజ్ అవుతూనే ఉన్నాయి. ఎందుకో తెలుసా? మనల్ని మనం కాపాడుకోవడానికి, ఆ సిట్యుయేషన్ నుండి బయటికి రావడానికి. దీన్ని కోపింగ్ మెకానిజం అంటారు. సిట్యుయేషన్ నుంచి బయటికి రావడానికి ఇది మన బాడీ రెస్పాన్స్ అయ్యే విధానం. కానీ రిపీట్‌గా పర్టిక్యులర్ ఎమోషన్ రిలీజ్ అవ్వడం వల్ల అది మన బాడీలోని ఆర్గాన్స్‌ని ఎఫెక్ట్ చేస్తుంది.
థైరాయిడ్ హార్మోన్ ఇంబ్యాలెన్స్ అవ్వడానికి కారణం కూడా అదే. ఇది నమ్మలేని నిజం. మనం లేదా మన పిల్లల చిన్నతనంలోని లైఫ్ ఎక్స్పీరియన్సెస్ యొక్క ఎఫెక్ట్ మన బాడీ ఆర్గాన్పై చాలా ఉంటుంది. మరి ఏ ఎమోషన్స్ థైరాయిడ్ రావడానికి కారణం, దానివల్ల వచ్చే రిజల్ట్ గురించి తెలుసుకుందామా? Negative emotions, humiliation, over stress, victimize అవ్వడం. ఈ ఎమోషన్స్ చాలా చాలా రిపీట్ అవ్వడం వల్ల లాంగ్ టర్మ్లో థైరాయిడ్ గ్లాండ్ని ఎఫెక్ట్ చేస్తుంది. దీని రిజల్ట్ ఏంటో తెలుసా? Depression, mood swings, low self esteem, ఊరికే ఏడవడం, ఎక్సెట్రా ఎక్సెట్రా. వీటన్నింటి కారణం థైరాయిడ్ హార్మోన్ డిస్టర్బెన్స్. ఇది మేజర్ రీజన్ కాకపోవచ్చు, కానీ ఇది కూడా కారణము. అందుకే పిల్లలకు మంచి చైల్డ్హుడ్ని ఇవ్వడం మనందరి బాధ్యత. మీరు ఎమోషనల్లీ హెల్దీ ఎన్విరాన్మెంట్లో ఉండండి. మీ పిల్లలను ఎమోషనల్లీ హెల్దీ ఎన్విరాన్మెంట్లో పెంచండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. సమాజంలో మార్పు కోసం అందరం కలిసి ప్రయత్నం చేద్దాం. ఈ వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. Thanks for watching.